Seema News కి స్వాగతం. DYFI కర్నూలు జిల్లా 19వ మహాసభ జూలై 11, 12 తేదీలో ఘనంగా నిర్వహించామని, చివరి రోజున 12వ తేదీ నూతన కమిటీని మహాసభ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారని DYFI రాష్ట్ర ట్రెజరర్ నగేష్ తెలియజేశారు. ఆదివారం కొత్త బస్టాండ్ దగ్గర ఉన్న DYFI జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించి నూతన కమిటీని ప్రకటించారు. జిల్లా అధ్యక్షులుగా డి రాఘవేంద్ర, జిల్లా కార్యదర్శిగా ఎస్ అబ్దుల్లా, ఉపాధ్యక్షులుగా హుస్సేన్ భాషా, మైనా, శిరీష, వీరేష్, సహాయ కార్యదర్శులుగా ప్రకాష్, మధు, ఎంవి వీరేష్ వీరితో పాటు 27 మందిని జిల్లా కమిటీ సభ్యులుగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నట్టు ప్రకటించారు. అనంతరం DYFI కర్నూలు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు రాఘవేంద్ర, అబ్దుల్లా మాట్లాడారు.
అబ్దుల్లాను నిన్న జిల్లా మహాసభలు ఏకగ్రీవంగా ఎన్నుకున్నాయి. అలాగే జిల్లా ఉపాధ్యక్షులుగా హుసేన్ బాషా, శిరీష, మైనా, వీరేష్ని ఎన్నుకున్నారు. అట్లాగే జిల్లా సహాయ కార్యదర్శులుగా ప్రకాష్, రవి, వీరేష్, మధు ఉండాలని చెప్పేసి ఎన్నుకోవడం అనేది జరిగింది. వీరితో పాటు మొత్తం 27 మందిని జిల్లా కమిటీకి ఎన్నుకున్నారు. జిల్లా కమిటీ కొన్ని కర్తవ్యాలు అట్లాగే కొన్ని తీర్మానాలు చేసింది. ఆ తీర్మానాలని DYFI నూతనంగా ఎన్నికైనటువంటి జిల్లా కార్యదర్శి అబ్దుల్లా మీడియాకు తెలియజేస్తారు.
మీడియా మిత్రులకు నమస్కారం. నిన్న మొన్న DYFI జిల్లా మహాసభలు కేకే భవన్లో నిర్వహించుకోవడం జరిగింది. ప్రధానంగా జిల్లాలో, రాష్ట్రంలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యల మీద రాబోయే కాలంలో పనిచేయాలనేసి తీర్మానించుకోవడం జరిగింది. ప్రధానంగా మన జిల్లాలో 4 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగులకు ఉపాధి కల్పించే విధంగా ఉపాధి కోసం రాబోయే రోజుల్లో పనిచేయడం జరుగుతుంది. ఓర్వకల్ ఇండస్ట్రియల్ హబ్, లేదా తర్వాత Pattikonda tomato factory, Adoni spinning mill, లేదంటే ఎమ్మిగనూరులో టెక్స్టైల్ పార్క్ పరిశ్రమలు ఏర్పాటు చేయాలి. పరిశ్రమలు ఏర్పాటు చేసి నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పించాలి. ఇప్పుడున్న ఎమ్మెల్యేలు, మంత్రులు, లేదంటే ఈ ఎంపీలు కావచ్చు, ఈ నిరుద్యోగ సమస్యల మీద ఏ మంత్రి కావచ్చు, ఏ ఎమ్మెల్యే కావచ్చు మాట్లాడడం లేదు. ఎన్నికల ముందు మాకు ఓట్లు వేయండి, మేము నిరుద్యోగ తరఫున మాట్లాడతాం, మాకు ఓట్లు వేయండి, మేము నిరుద్యోగ సమస్య కోసం పోట్లాడతామని చెప్పిన ఎమ్మెల్యేలు, మంత్రులు ఇప్పుడు సంవత్సర కాలం అవుతుంది. ఏ ఎమ్మెల్యే కావచ్చు, ఏ మంత్రి కావచ్చు కూడా నిరుద్యోగ సమస్యల మీద అసెంబ్లీలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు మాట్లాడే పరిస్థితి ఉంది. కర్నూలు జిల్లా అత్యంత వెనుకబడిన జిల్లా. కర్నూలు నిత్యం వలసలకు నిలయంగా ఉంటుంది. మళ్ళీ అలాంటి కర్నూలు జిల్లా మంత్రులు లేదంటే ఎమ్మెల్యేలు దృష్టి పెట్టాలి, నిరుద్యోగ సమస్యల మీద మాట్లాడాలి.
అధికారంలో రాకముందు టీడీపీ ప్రభుత్వం మేము ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్లు ఇస్తాము, లేదా 20 లక్షల మంది ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పారు. మళ్ళీ అధికారంలో వచ్చే సంవత్సరం అవుతుంది, మళ్ళీ మీరు ఉద్యోగాలు కల్పించడం కాదు కదా, ఉద్యోగాలు తీసేసే పరిస్థితి ఈ టీడీపీ ప్రభుత్వం చేస్తా ఉందనేసి కూడా ఈ సందర్భం తెలియజేస్తున్నాం. కాబట్టి టీడీపీ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో ఆ హామీ ప్రకారము 20 లక్షల ఉద్యోగాలు కల్పించాలి. అదేవిధంగా ఉద్యోగాలు ఇచ్చేంత వరకు నిరుద్యోగ వృత్తి 3,000 రూపాయలు ఇవ్వాలనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఏదైతే యువతను ఐక్యం చేసి ఈ డ్రగ్స్ వ్యతిరేకంగా లేదా అవినీతికి వ్యతిరేకంగా DYFI పెద్ద ఎత్తున ఉద్యమాలు శ్రీకారం చుడతామనేసి కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. నా పేరు అబ్దుల్లా, DYFI జిల్లా కార్యదర్శి.
జూలై 11, 12 తేదీల్లోన DYFI జిల్లా మహాసభలు కర్నూలు నగరంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ మహాసభల్లోన భవిష్యత్తు కార్యాచరణ రూపొందించుకోవడం జరిగింది. దాంట్లో ప్రధానంగా నేటికి చాలా సమస్యలతో ఇబ్బంది పడుతున్నటువంటి ప్రజలకు మెరుగైనటువంటి సౌకర్యాలు కల్పించడంలో ప్రభుత్వాలు పూర్తిగా విఫలం చెందుతున్నారు. ఆ కారణాలకు, ఆ సమస్యలకు DYFI శ్రమదానం ద్వారా చాలా సేవా కార్యక్రమాల ద్వారా ప్రజలకు సేవ చేస్తున్నాము. అవి భవిష్యత్తులో ఎక్కువ చేసే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పేసి నిన్న మహాసభలో మేము అనుకోవడం జరిగింది. దాంతోపాటు నిన్న అత్యధికంగా మా మండల కమిటీలు, పట్టణ కమిటీల్లో నుంచి వచ్చినటువంటి నాయకత్వం గ్రామీణ ప్రాంతాల్లో అనేక సమస్యల్ని గుర్తించి మహాసభ ముందర పెట్టింది. గ్రామీణ ప్రాంతాల్లో తాగునీటి సమస్యతో ఇబ్బంది పడుతున్నటువంటి అనేక గ్రామాలు ఉన్నట్లు, అట్లాగే సీసీ రోడ్లు లేక, డ్రైనేజీ నిర్మాణం లేక, గ్రామాలకు వెళ్ళేటువంటి రోడ్ల సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయని చెప్పేసి మహాసభ ముందు పెట్టడం జరిగింది. వాటికి వ్యతిరేకంగా కూడా మేము పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని చెప్పేసి మహాసభలో తీర్మానించుకున్నాము. అట్లాగే గ్రామీణ ప్రాంతంలోన ఇప్పటికీ అంటే ప్రభుత్వం వచ్చిన వెంటనే పెన్షన్ మంజూరు అవుతుందని చెప్పేసి చాలా మంది ఆశపడ్డారు. అర్హులుగా ఉన్నటువంటి మంది ఇప్పుడు లక్షల్లో వేల మంది ఉన్నటువంటి పరిస్థితి ఉంది. పెన్షన్ కోసం ఎదురు చూస్తున్నప్పటికీ ప్రభుత్వం అదిగో ఇదిగో అప్పుడు ఇప్పుడు అని చెప్పేసి మాటలు చెప్తూ సంవత్సర కాలం పూర్తి చేస్తుంది. కాబట్టి వెంటనే పెన్షన్లు మంజూరు చేయాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాము. భవిష్యత్తులో దానికి వ్యతిరేకంగా కూడా పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాము. అట్లాగే డ్రైనేజీ, రోడ్లు, తాగునీటి సమస్యలు ఇవన్నీ కూడా ప్రభుత్వం పరిష్కారం చేయాలని చెప్పేసి, లేకపోతే భవిష్యత్తులో పెద్ద ఎత్తున యువతను సమీకరించి DYFI ఆధ్వర్యంలో ఆందోళన చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. నా పేరు రాఘవేంద్ర, DYFI జిల్లా ప్రెసిడెంట్, కర్నూలు.